అంబటి రాంబాబు గారు చాలా కాలానికి మళ్ళీ సాక్షి టీవీలో కనపడ్డారండి. సాక్షి పత్రికలో కూడా ఆయన ఫోటో వచ్చింది చాలా కాలానికి. మేము ఏమనుకున్నామంటే పార్టీ పోయిన తర్వాత కొడాలి నానిలాగా ఈయన కూడా సైలెంట్ అయిపోతారేమో, మరి అప్పుడు ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళలో ఈ ఈ రాంబాబు గారు ఒకరు. మరి అలాగే ఆ కొడాలి నాని గారి లాగా ఈయన సైలెంట్ అయిపోతాడేమో అనుకున్నా, కానీ మొన్న రెండు రోజుల క్రితం అనుకుంటాను మళ్ళీ ఒక వీడియో చేశాడు ఇతను. అది చేసి తనదైన శైలిలో మాట్లాడాడు. అది ఎవరు? palakollu శాసనసభ్యులు, ఆ నీటిపారుదల శాఖ మంత్రి nimmala ramanaidu గారి మీద అతను కామెంట్లు చేస్తూ అతను అనుకరిస్తూ ఇతను మాట్లాడాడు. అది ఏమంటాడంటే అతను thalliki vandanam అనే స్కీము మేనిఫెస్టోలో పెట్టారు. పెట్టినప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా మేము డబ్బులు ఇచ్చేస్తామని చెప్పేసి అని రామనాయుడు గారు తన నియోజకవర్గంలో palakollu నియోజకవర్గంలో ఒక ఇంటికి వెళ్ళి అక్కడ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళందరికీ నీకు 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 అని ఏలెట్టి చూపి మరీ పదిహేను వేలు ఇస్తా అని చెప్పి చెప్పొచ్చాడు. మరి ఇప్పుడు ఏమైపోయింది? ఇప్పుడు ఏది పదిహేను వేలు? తల్లికి మాత్రమే పదిహేను వేలు వేస్తా అంటున్నాడు మీ నాయకుడు. మీరు మేనిఫెస్టోలో పెట్టారు కదా, ఓట్లు వేయించుకున్నారు కదా, గెలిచారు కదా, మీరు చెయ్యాలి కదా. మేము ఒకరికి వేస్తాను, ఒకరికి వేసేసాం, మరి మా అంత పర్ఫెక్ట్గా మీరు లేరని చెప్పేసి రామానాయుడు గారిని అతను కామెంట్ చేస్తున్నాడు. సో దానికి రామానాయుడు గారు కౌంటర్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు? ఓరు బాబు, ఇది ఇంకా విధి విధానాలు ఇంకా పూర్తి అవ్వలేదు, జీవో ఒకటే వచ్చింది, ఇంకా మేము ఆరంభ దశలోనే ఉన్నాయి, విధి విధానాలు పూర్తి అయిన తర్వాత మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో పెట్టింది పెట్టినట్టు మేము చేస్తామని చెప్పేసి అతను కౌంటర్ ఇచ్చాడు. ఎలాగా? ఇతను ఒక విద్యావంతుడు రామానాయుడు గారు, ఒక కాలేజీలో ప్రొఫెసర్గా చేసి ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ చేసి వచ్చినటువంటి వ్యక్తిగా, ప్రజానాయకుడిగా, మరి ఆ palakollu నియోజకవర్గమే కాదు, మరి టోటల్గా చూసుకుంటే సైకిల్ మీద తిరిగే శాసనసభ్యులు ఎవరంటే ఆల్ ఓవర్ ఇండియాలో రామనాయుడు గారు ఒక్కరని మనం చెప్పుకోవచ్చు. సైకిల్ మీద తిరుగుతాడు అతను, వేకుజామునే తిరిగి ఆ నియోజకవర్గంలో ఉన్న కొన్ని ప్రాంతాలు తిరిగి అక్కడ ప్రజా సమస్యలు అడిగి తెలిసిన నాయకుడు. వైసీపీలో గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పేసి కేతిరెడ్డి గారు తిరిగారు, టీడీపీలో ఇతను సైకిల్ మీద తిరుగుతాడు. సో మరి అటువంటి నాయకుడిని ఈ రాంబాబు గారు మరి ఆ తనదైన శైలిలో వ్యంగ్యంగా విమర్శించాడు. అతను చాలా వ్యంగ్యంగా విమర్శించాడు. అది ఏమవుతుందంటే ఇదే ఇదే ఈ రాంబాబు గారికి ఏదో ఒక నిక్ నేమ్ కూడా ఉంది, నాకు గుర్తులేదు. మన బహుశా మన మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పెట్టారు ఆ పేరు, అదేదో నాకు గుర్తు రావట్లేదు, అదేదో పేరు పెట్టారు అతను. మరి అలాగా నిక్నేములు ఇతనికి ఏమీ లేవు. ఏ అలాగే ఇతనికి రామానాయుడు గారికి ఫోన్స్లో ఏదో రకరకాల లేడీ ఫోన్స్ చేసుకోవటం, అక్కడ వాయిస్ కాల్ లీక్ అయిపోవటం, ఆ తర్వాత మీడియాకి ఎక్కేయటం, ఆ మీడియాలో బ్యాడ్గా ఇచ్చేయటం, అదేవిధంగా పండగకి పబ్బాలకి వెళ్ళిపోయి ఆ లేడీస్తో కలిపి డ్యాన్స్ చేయటం, ఇటువంటి అలవాట్లు రామనాయుడు గారికి లేవు. రామనాయుడు గారికల్లా ఉన్న అలవాటు ఒకటే, ప్రజా సంక్షేమం, ప్రజా శ్రేయస్సు, ప్రజాసేవ. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికార పార్టీ ఎమ్మెల్యేగా మంచి పేరు తెచ్చుకున్నాడు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ప్రతిపక్ష ఎమ్మెల్యేగా మరింత పేరు తెచ్చుకున్నాడు. పంతొమ్మిది ఇరవై నాలుగులో భారీ మెజార్టీతో విజయం సాధించాడు. ఈరోజు మంత్రి అయ్యాడు. అతనెక్కడా, ఈ రాంబాబు గారు ఎక్కడా? ఎన్నో ఆరోపణలు, ఆ పదవి చేసినప్పుడు ఎన్నో ఆరోపణలు, అతను అసెంబ్లీలో మాట్లాడుతుంటే బూతులతో మాట్లాడేటువంటి రాంబాబు గారు, మరి అతను రామానాయుడు విమర్శించినట్టే జనం నవ్వుతున్నారు, ఇదేంటి రామానాయుడు గారిని రాంబాబు గారు విమర్శించేటువంటి అని చెప్పేసి. రామానాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, మేము విధి విధానాలు రూపొందిస్తున్నాం, మేము అన్నది అన్నట్టు చేస్తాం, మీరు కంగారు పడొద్దు, దయచేసి ఇసుక విధానం కూడా ఇలాగే మీరు కంగారు పడిపోయారు కానీ మేము ఫ్రీ ఇసుక ఇస్తున్నాం, పెన్షన్లు కూడా మీరు కంగారు పడిపోయారు కానీ మేము అన్నట్టుగానే ఏడు వేల రూపాయలు ఇచ్చేసాం, ఇక thalliki vandanam ఇది కూడా ఇస్తాం, తుది దశలో ఉంది, దీని మీద కసరత్తు చేస్తూ ఉన్నాం, మేము మేనిఫెస్టోలో పెట్టిన పెట్టిన ఇస్తాం అని చెప్పి క్లియర్గా చాలా అందంగా వినయంగా ఆయన చెప్పుకుంటూ వెళ్ళాడు. కానీ అది ఏదైతే అలా చెప్పరు. ఇప్పుడు ఉదాహరణకి ఎక్కడో దాకా ఎందుకండి, ఇప్పుడు ఇదే ఇదే సెట్టింగు రామనాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నారనుకుందాం, రాంబాబు గారు అధికార పార్టీలో ఉన్నారనుకుందాం, అప్పుడు ఎలా ఉంటుంది? రాంబా రామనాయుడు గారు విమర్శిస్తే దాని కౌంటర్ రామనాయుడు గారు ఈయన ఎవరు రాంబాబు గారు ఇవ్వాలనుకుంటే దారుణంగా ఇస్తాడు అతను, పచ్చి బూతులతో కౌంటర్ ఇస్తాడు అతను, పచ్చి బూతులతో కౌంటర్ ఇస్తాడు. పక్కన ఇతరిస్తాడు, పక్కన కొడాలని వీళ్ళందరూ ఎంటర్ అయిపోతారు అన్నమాట. అదంతా రాష్ట్రం బూతులు మయమైపోతుంది. మనం ఏ సెల్ ఫోన్ చూసినా ఏ టీవీ పెట్టి బూతులతో సరిపోద్ది మనకి. కానీ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, తెలుగుదేశంలో ఉన్నటువంటి రామనాయుడు గారు మరింత క్రమశిక్షణతో కూడుకున్న వ్యక్తి, విద్యావంతుడు. అతను ఈ ఈ రాంబాబు గారు, అంబటి రాంబాబు గారు ఇచ్చినటువంటి ఇది విమర్శకి చాలా ప్రతి విమర్శ చాలా నీట్గా చెప్పాడు అతను, చాలా ప్రాక్టికల్గా చెప్పాడు అతను, అర్థమయ్యే రీతిలో అందంగా చెప్పాడు. అందులో కొన్ని వీడియోస్ కూడా యాడ్ చేసి డీటెయిల్గా చూపెట్టాడు. నేను వెళ్ళాను కరెక్టే, నేను వెళ్ళాను, నా మేనిఫెస్టో నేను ప్రచారం చేసుకున్నాను, వాళ్ళందరికీ చెప్తాను, చెప్తాను చెప్పాడు మేము చేస్తాం అని చెప్పి చాలా డీటెయిల్గా చెప్పాడు. సో ఇక్కడ ఏమవుతుందంటే ప్రతిపక్షం వాళ్ళు కంగారు పడిపోతున్నారు, ఊరికి ఇంకా ఏమన్నా తప్పు చేసేస్తారేమో, మనం ఇంకా రోడ్డు పెట్టద్దు. కంగారు ఎందుకంటే అంత కంగారు ఏం లేదు, చేస్తారు, తప్పు చేస్తే చెయ్యొచ్చు. టీడీపీ వాళ్ళు ఒకవేళ అన్నది అన్నట్టు చెయ్యకపోవచ్చు, రేపు పొద్దున ఫైనాన్స్ ప్రాబ్లం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మేనిఫెస్టోలో పెట్టిన తప్పు ఎక్కడైనా ఉన్నది ఉన్నట్టు కాకుండా ఏదో ఒకటి తేడా జరుగుతుంది. జరిగినప్పుడు మీరు ఎంటర్ అవుతారు, కానీ అప్పుడు మేము కూడా మీడియా పరంగా మేము కూడా సపోర్ట్ చేస్తాం. అంతేకాని ఏమీ లేని దానికి రాద్ధాంతం చేయటం, ప్రజాసేవ చేసే వ్యక్తిని పాడు చేయటం, ఇవన్నీ అతన్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడుతూ ఇదంతా జనంలో మరింత చులకనైపోతూ ఉన్నారు మీ వైసీపీ వారు. మరింత చులకన, కంగారు పడిపోయి ఏదేదో చేసేద్దామని చెప్పేసి, లేని తప్పులు సృష్టించేద్దామని చెప్పేసి మంచి ప్రజాసేవ చేసే వ్యక్తుల్ని అంగు ఆర్భాటం ఉంది సైకిల్ మీద తిరిగే వ్యక్తులు రోడ్డు మీద పెట్టేసే ప్రయత్నం మీరు చేస్తూ ఉంటే అది మీకేమవుతుందంటే మీ పార్టీ కేడర్ మరింత దిగజారిపోతుంది అనే విషయం మరొకసారి చెప్పచ్చు. Thank you.